హాయ్ అండి, ఈరోజు అయితే జష్ బర్త్డే కదా, అందుకని ఈరోజు అయితే ఇటువంటి chicken curry and pulao rice అది చేస్తున్నా. 2 kgs chicken. ఇంకా ఈరోజు అయితే 2 kgs chicken చేస్తున్నా చాలా రోజుల తర్వాత. ఎందుకు అంటే ఈరోజు జష్ బర్త్డే కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వస్తారంట, అందుకని ఇంకా కర్రీ అయితే చేస్తున్నా. రైస్ కూడా కడిగి పెట్టేసేయాలి. అండ్ బిర్యానీ వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు. మార్నింగ్ నుండి కూడా ఈరోజు ఇంట్లో పని చేసి చేసి అలసిపోయి ఉన్నాను, అందుకనే ఇంకా చేయలేక ఈరోజు చికెన్ కర్రీ ఇలా చేస్తున్నాను అనమాట. లేదంటే బిర్యానీ చేసేదాన్ని. అండ్ ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే 2 kgs కాబట్టి. రైస్ పెట్టడానికి పెద్ద గంజు లేదు. ఏ పెద్దది లేదు కదా, ఎట్లా దాంట్లో పడతాయి ఇక్కడ ఉన్న వాటిలల్లో రైస్?
5 కేజీలు లేదా రైస్ పెట్టేది?
ఇది సరిపోతాయి మన పైన ఉన్న బౌల్స్.
2 కేజీలు సరిపోదా బగారు? ఇంకేంది బగారు పెద్ద దాంట్లో కూరది.
పెద్ద దాంట్లో మనము బిర్యానీ వేసుకుంటాం కదా ఒకటి, ఇది పైనది, దాంట్లో కూర చేస్తా.
అవునవును అవును.
గిదమ్మా తీసిచ్చేదా? ఇది దీంట్లో కూర చేస్తా.
రైస్ ఏం చేస్తావు?
రైస్ దీంట్లో దాంట్లో వేస్తే సరిపోద్దిగా. సరిపోకపోతే లాస్ట్కి మనం మళ్ళీ వేరే పెట్టుకుందాం కానీ. ఓకే.
ఏంటిది? మసాలా ప్యాకెటా?
చికెన్ మసాలా.
చికెన్ మసాలా తెచ్చిన. అదే మసాలాల ప్యాకెట్.
ఇంకేంటి? ఏం లేదు, అవసరం లేదులే, ఇంట్లోనే చేసేస్తా. ఎన్ని తెచ్చినావు ప్యాకెట్స్ అవి?
నాలుగు.
గంతగానే తెచ్చినావు?
మా డాడీ తెమ్మన్నాడు. Here I am keeping.
రెండు మూడు పచ్చిమిర్చి తెచ్చిన.
Okay.
రైస్ అయితే కడిగేసిన. ఇప్పుడైతే ఫస్ట్ మసాలాలు, గ్యాస్ వేడైనట్టుంది, బంద్ అయింది ఇది. Spicy spicy. బిర్యానీ ఆకు తీసుకో, నేను వేసుకుంటాను. మగ్గాలి మంచిగా. జర దూరం పో.
అంత బియ్యం సరిపోయేంత రైస్ ఉందా? గిన్నె ఉందా?
చూడాలి. అల్లం ముక్క.
నీ ఇష్టం. ఇది అసలు దాని దగ్గరకు పోతలేదే.
లాస్ట్లో కొత్తిమీర వేస్తే కంప్లీట్ కర్రీ. తర్వాత రైస్. ఆల్మోస్ట్ కర్రీ అయిపోవచ్చింది. కొంచెం కారము, ప్యాకెట్ కారం వేసరికి రెడ్ కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు చికెన్ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బగారా రైస్ అయితే చేస్తాను. కర్రీ అయితే 2 kgs curry. ఇంతకుముందు పావు కేజీ తీసాను, కానీ మళ్ళీ వేసేసాను, సరిపోద్దో లేదు. కానీ పిల్లలు ఎంతమంది వస్తారో ఇంకా క్లారిటీ లేదు, అందుకని ఎక్కువనే చేస్తున్నాను.
ఇంకా జస్ట్ ఫ్రెండ్స్ అందరూ కూడా కేక్ అయితే వాడితో కట్ చేపించారు బయట అయితే బైక్ పైన పెట్టేసి. ఇంకా వాళ్ళందరూ కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగారు. తర్వాత వచ్చేసి ఇక మా ఇంట్లోకి అయితే వచ్చేసిన తర్వాత ఇంకా మా వారైతే కేక్ తీసుకొచ్చారు. ఈరోజు కొంచెం స్పెషల్గా ఉంది, ఇంతవరకు ఎప్పుడు తెలియదనమాట. ఇలాంటి డిజైన్ కూడా వెరైటీగా ఉంది. ఏంటి ఇలా తెచ్చావు ఏంటంటే ఇది కొంచెం వెరైటీగా ఉందని చెప్పేసి ఇది తెచ్చారు, ఎప్పటికీ రొటీన్ ఎందుకని అని చెప్పేసి అన్నారు. ఇంకా ఇప్పుడైతే ఇంట్లో ఇంకా వాళ్ళందరూ ఫ్రెండ్స్ అందరూ కూడా బయట కట్ చేపించుకొని తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఇంకా నేను తీసుకున్న డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. అంటే ఆ డ్రెస్ పైన మొత్తం కేక్ అది పూసారు పిల్లలు. ఇంకా అందుకని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మొన్న తీసుకొచ్చిన డ్రెస్ అయితే వేసుకున్నాడు. అండ్ వాడికి ఇష్టమైన డ్రెస్ అయితే తీసుకున్నాను మొత్తానికి. ఇంకా ఇప్పుడు కేక్ అయితే కట్ చేస్తున్నాడు. ఈసారి అంత ఎందుకో కానీ అంత హ్యాపీగా అనిపించలేదండి. అంటే మార్నింగ్ అనిపించలేదు, ఎందుకంటే వాడికి చెయ్యి బాగాలేదు. అండ్ కొన్ని కొన్ని ఆలోచనలతో కూడా నాకు హెడేక్ ఫుల్. అండ్ ఈరోజు మార్నింగ్ నుండి కూడా నేను ఇంట్లంతా సర్దుకుంటా ఉన్నాను, ఫుల్ హెడేక్, చాలా డిసప్పాయింట్గా ఉన్నాను. కానీ సాయంత్రం అయ్యేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడూ లేని విధంగా ఈసారి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇంట్లోనే భోజనం అయితే పెట్టించేసాను. ఇంకా చాలా రోజులైంది, ఇంకా అందుకని ఈరోజైతే పిల్లలందరూ కడుపు నిండా తినేశారు, హ్యాపీగా అనిపించింది. ఇంకా వాళ్ళ పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత మేమైతే కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఆ ఫొటోసే అనమాట. ఇవైతే బయట దిగారులేండి, అవి యాడ్ చేశాను. అండ్ ఇంకా మేము ఇంట్లో కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. పిల్లలందరూ అప్పటికే లేట్ అయిపోయింది, 9:30 10 అవుతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా డిన్నర్ అయితే చేసేసి వెళ్ళారనమాట. అయితే బిర్యానీ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి, హెల్త్ అయితే అస్సలు బాగాలేకుండే కదా నాకు. నిన్నంతా సర్దేసరికి full headache, one side headache, vomiting వచ్చినట్టు కూడా అస్సలు బాగలేదు. ఇంకా ఎంతో బాగా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాను కానీ అయినా పర్లేదు, చాలా బాగా జరిగింది. ఇంకా బిర్యానీ వేయలేదు కానీ చికెను అండ్ బగార్ రైస్ అయితే చేశాను. ఇంకా చాలా హ్యాపీగా అనిపించేసింది. మొత్తానికైతే జస్సు బర్త్డే అయితే హ్యాపీగా జరిగిపోయింది. కానీ వాడి చేయి నొప్పి అయితే ఇంకా తగ్గలేదు. చేయి నొప్పి తగ్గితే ఇంకా బాగుండేదేమో. అండ్ ఫొటోస్ కానీ ఇంకా ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నిన్న మా జస్సుకి విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. పిల్లల్ని అయితే మంచిగా ఆశీర్వదించండి. మాకు ఉన్న ఫ్యామిలీ అంటే ఫస్ట్ మీరే అని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.